క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనం.
నీవు నాకు అనుగ్రహించినవన్నీ నీ వలనే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు.
నీవు నాకు అనుగ్రహించినవన్నీ నీ వలననే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు.
నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు.
నేను వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయడం లేదు.
నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు
నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను.
నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. కొంచెం ఇటు ఏ ఎడగొడదు.
పదో వచనం.
నావన్నీ నీవి, నీవియు నావి.
నావన్నీ నీవి, నీవియు నావి, వారి వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను.
వారందరి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. మహిమపరచబడి ఉన్నాను.
ప్రార్థన చేస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఏంటంటే క్రీస్తు ప్రార్థన ఎవరి కోసం తెలుసా?
ఎట్టబాకు మూత తీసా.
క్రీస్తు ప్రార్థన ఎవరి కోసమో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన, యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థించింది, ప్రార్థన చేసింది ఒకటి తన గురించి, రెండు తనను నమ్ముకున్న వారి కోసం, తన దగ్గరకు వచ్చిన వారి కోసం. వారు ఆ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను ఎలా చేసుకున్నారంటే సిద్ధపరుచుకున్నారు, జాగ్రత్త పడ్డారు. ఎందుకని? యేసుక్రీస్తు ప్రభువారికి ఆయనే రాజు, సమస్తం ఆయనదే, మొత్తం ఆయనదే. కానీ ఎందుకు ఆయనే తన్ను తాను సిద్ధపరుచుకున్నారు? ఈ వచనాలు, కొన్ని వచనాలు ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను ఎలా ఆ జాగ్రత్త పడ్డారంటే, అసలు ఎందుకు ఆయన ప్రార్థన చేయాల్సి వచ్చింది? అసలు ప్రార్థన అంటే అర్థం ఏంటి? ప్రార్థన అంటే అర్థం ఏంటి అంటే దేవునితో మాట్లాడుకోవడం. ఎందుకు తన్ను తానే ఆ ఆయన రక్షించుకోవడం అంటే తన్ను తానే బలాన్ని తెచ్చుకోవడం, తన్ను తానే ఎంత ఇదిగా ఉన్నారనంటే ఈ విషయాల్లో చూస్తే మార్కు రాసిన సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఆయన ఎప్పుడు లేచారు? ఆయన చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. పెందలకాడనే లేచారు. పెందలకాడనే లేచి చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్యానికి వెళ్ళి ప్రార్థన చేశారు. యేసుక్రీస్తు ప్రభువారికి అంత అధికారం ఉండి ఆయన తండ్రితోని మాట్లాడుకుంటున్నారు. తండ్రితో మాట్లాడుకోకుండా ఆయన లేరు. ఎక్కడున్న ఈ వచనాలు, ఈ వచన ఇవన్నీ మొత్తం కూడా అంటే యోహాను సువార్త చదివితే యోహాను సువార్త ఎలా, యోహాను గారు ఎలా రాశారు అంటే, ఎలా పరిచయం చేశారు అని అంటే, ఒక్కొక్క సువార్తలోని ఒక్కొక్క వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారిని ఒక్కొక్క విధంగా చూపించారు, ఒక్కొక్క విధంగా చూపించారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని అక్కడ యోహాను సువార్తలోని ఆయన ఏ విధంగా చూపించారు అని అంటే, తండ్రితో దేవుడు తండ్రితో యేసుక్రీస్తు ప్రభువారు కలిగి ఉన్న విధానం. తండ్రి గురించి ఎక్కువగా ఏం కనపడుతుందంటే తండ్రి గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పటం, తండ్రి గురించి, తండ్రి యొక్క గొప్పతనం గురించి యోహాను సువార్తలో చెప్పడం అనేది జరుగుతుంది. తండ్రి ఇష్ట ప్రకారంగా తండ్రి ఒక ఆ ఆయన కలిగి ఉన్న కోరిక, ఆయనకి ఏది ఇష్టమో యోహాను సువార్తలోనే కనబడుతుంది. యా తండ్రి అయిన దేవునికి ఏడు అంటే చాలా ఇష్టం. ఆరు రోజులు అంతా చేసి ఏడవ రోజు విశ్రమించారు. అందుకనే బైబిల్ గ్రంథంలోని యోహాను సువార్త ఎన్ని అధ్యాయాలు? ఇరవై ఒక్క అధ్యాయం. ఎక్కువగా అక్కడ మూడు ఏడు కనబడుతుంది. పాఠం పేరు ఏం పేరు చెప్పా? పాఠం పేరు ఏం చెప్పా?
క్రీస్తు ప్రార్థన ఎవరి కోసం?
ఆ ఎవరి కోసం? ఇప్పుడు చెప్పేది అందులో మొట్టమొదటికి ఎవరి గురించి చెప్తున్నాను? యేసుక్రీస్తు ప్రభువారి గురించి. తర్వాత ఆయన ఎవరి కోసం చేశారన్న దాని గురించి అది చూద్దాం, చూసి ముగించుకుందాం. అంటే తనను తాను యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం, యేసుక్రీస్తు ప్రభువారు చేసి ప్రతి ఒక్కటి కూడా మనకు ఏమిటి అని అంటే మార్గము, మాదిరి. అంటే నీ మట్టుకు నీవు ముందు నువ్వు ఎలా ఉండాలి? నువ్వు సిద్ధపడాలి, నువ్వు జాగ్రత్త పడాలి. మాస్టర్ నేర్చుకోకుండా చెప్పగలుగుతాడు పిల్లలకి? చెప్పలేరు. అలాగే ఎన్నో వచనాలు ఉన్నాయి పిల్లలకి నేర్పే విషయాల్లో, పెద్దలు కలిగి ఉండవలసిన విషయాల్లో, బైబిల్లో ఎన్ని రెఫరెన్సులు ఉన్నాయంటే అన్ని రెఫరెన్సులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందుకనే ముందు మనం మనం ఎవరి మట్టుకు వారు ఎలా ఉండాలనంటే జాగ్రత్త కలిగి ఉండాలి, సిద్ధపడి ఉండాలి. ఈ విషయం ఎవరు నేర్పుతున్నారు మనకనంటే యేసుక్రీస్తు ప్రభువారే మనకు నేర్పుతున్నారు ప్రార్థన విషయాల్లో. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు శరీరంతో ఈడకొచ్చారు, శరీరంతో ఈడకొచ్చారు కాబట్టి అన్నీ కలిగి ఉంటాయి. ఏముంటాయి? ఆయనకు ఆకలేసింది, దాహమేసింది, చెమటగారింది, ఆ కష్టం వచ్చింది, అన్నీ ఉంది యేసుక్రీస్తు ప్రభువారికి. అన్నిటినీ జయించారు, అన్నీ ఓర్చుకున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఎంతగా కలిగి ఉన్నారు అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో అక్కడ చూస్తే, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ వేదనతోనూ కన్నీళ్లతోనూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. చూశారండి, ఏ ఆయన రాజు, సర్వాధికారం ఉన్న ఆయన, సృష్టి అంతా ఆయన లేకుండా చేయలేదు, ఆయనతోనే చేశారు. పాపులను రక్షించేది ఆయనే, క్షమించేది ఆయనే, కాపాడేది ఆయనే, పరలోకం చేర్చేది ఆయనే. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తారని చెప్పారు. తండ్రి కుడిపార్శ్వంలో ఉన్నారు. ఆ దేవదూతలు నిత్యం పరిశుద్ధులు పరిశుద్ధులు అని గాన ప్రతిగానాలు చేస్తాయి. ఎంత అధికారం ఉన్న ఆయన ఆయనకు ఆయన ఎలా ఉన్నారు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. అంటే దీంట్లో మనకి ఏమర్థమవుతుంది? ఏమర్థమవుతుందండి? వెంటనే మనం ఎక్కడికి వెళ్ళాలంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలోకి వెళ్ళాలి. అక్కడ ఏం కనపడుతుందంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తగ్గింపు, ఆయన కలిగి ఉన్న తగ్గింపు. ఆ తగ్గింపు వలన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఎంతగా హెచ్చించారంటే అన్ని నామముల కన్నా పై నామమున ఆయనకు ఆయనను హెచ్చించారు. ఎందుకని? ఎందుకనండి? చూసారా, దేవుని విషయం, దేవునితోని సహవాసం, ఆయన తండ్రితో నిత్యం మాట్లాడుకునేవారు, తండ్రికి భయపడేవారు, తండ్రి గురించి చెప్పేవారు. ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు ఆ విధంగా ఉన్నారు. ఇంకా ముందుకెళితే ఈ పదిహేడవ వచనంలోని పైన నాలుగో వచనంలో చెప్తున్నారు చూడండి. ఆ మూడో వచనంలో చూడండి, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచాను. చూశారండి, తండ్రిని మహిమపరిచారు. ఇదే విషయం యూదులు వచ్చేసి, నువ్వు ఇలాంటి కార్యాలు ఎలా చేస్తున్నావు, ఇన్ని అద్భుతాలు ఎలా చేస్తున్నావు, లేకపోతే ఇలా ఎలా చెబుతున్నావు, ఇవన్నీ నీకు ఎలా తెలుసు అని యేసుక్రీస్తు ప్రభువుని అడిగితే ఎక్కడ అడిగారు? యోహాను సువార్త ఐదో అధ్యాయం, అన్ని ఈ యోహాను సువార్తలోనే ఎక్కువ కనపడిద్ది మొత్తం తండ్రి గురించి. యోహాను సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. అప్పుడు అడిగినప్పుడు వాళ్ళు వచ్చి అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న సందర్భం, కాబట్టి యేసు వారికిట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే గాని తనంతట తాను ఏదియు చేయడు.
కాబట్టి యేసు వారికిట్లు ప్రత్యుత్తరమిచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు కుమారుడు చూచును, అదే కాని తనంతట తాను ఏదియు చేయనేరడు చేయనేరడు.
నాయనా, ఆ తండ్రి ఎలాగైతే ఉన్నారో, ఎలాగైతే చేశారో, ఏదైతే చేశారో, ఆయన ఎలా ఉన్నారో, ఆయన ఏదైతే చేశారో నేను ఇక్కడ అదే చేస్తాను. ఇంకో విషయం ఏంటనంటే, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడే మాటకు చెప్పమన్న ప్రతి ఒక్క మాట కూడా ఆజ్ఞించింది ఎవరో తెలుసండి? ఎవరో? దేవుడే. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నీ లోకాన్ని పంపించింది ఆయనే. యోహాను సువార్త మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు దేవుడు ఆయనను అనుగ్రహించెను. ఎవరినే? ఎవరినండి? యేసుక్రీస్తు ప్రభువారిని. నాకు ఇంత అధికారం ఇచ్చావు, నాకు సర్వాధికారం ఉంది, భూమి మీద నేను ఏదైనా కానీ నా ఇష్టం నా ఇష్టం అని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఉన్న ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎప్పుడన్నా అనండి? ఎక్కడన్నా కలిగి ఉండ యేసుక్రీస్తు ప్రభువారు?
ఎంతగా తగ్గించుకొని తండ్రితోని ఎలా మాట్లాడుకున్నారో తెలుసండి. అంటే తను తాను ఎలా చేసుకున్నారు? తన్ను తానే రిక్తునిగా చేసుకుంటూ, తన్ను తానే తగ్గించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారు దేవునితో నిత్యము కూడా ఆయన తండ్రితో మాట్లాడుకునేవారు. ఇలా మాట్లాడుకున్న తర్వాత ఈ యోహాను సువార్తలోనే మొత్తం కనబడుతుంది. తర్వాత ఎవరి కోసం ఎవరి కోసం అని అంటే ఇలా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు తండ్రి అయిన దేవుడు చెప్పిన విషయం ఏంటనంటే, ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు రావాలి అని అంటే దేవుడు అనుగ్రహించు ప్రతి వారిని ఎక్కడికి వస్తారంట? ఆయన యొద్దకు వస్తారు. ఎవరి యొద్దకు? యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు. యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు వచ్చిన వారిని ఆయన విడిచిపెట్టడం. అర్థమవుతుందండి? అసలు విడిచిపెట్టనే విడిచిపెట్టడం. యోహాను గారు రాసిన పత్రిక మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారవ వచనం, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ఈ లోకానికి వచ్చి శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. అలా పెట్టిన యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం విజ్ఞాపన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఎవరి కోసం? ఎవరి కోసం అండి? స్కూల్లో జాయిన్ చేసిన పిల్లల విషయాల్లో మాస్టర్ ఎలా జాగ్రత్త తీసుకుంటారు? తీసుకుంటారా లేదా? తీసుకుంటారు. కానీ స్కూల్లో జాయిన్ చేయని పిల్లల నిమిత్తం జాయిన్ చేయని వాళ్ళ గురించి, బయట ఉన్న వాళ్ళ గురించి పట్టించుకుంటారా? పట్టించుకోరు. స్కూల్లో ఉన్న పిల్లలనే ఏం చేస్తారు? జాగ్రత్త తీసుకుంటారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు కూర్చో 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 ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన విడిచి పెట్టనే పెట్టడు. ఎప్పుడు విడిచిపెట్టడు యేసుక్రీస్తు ప్రభువారు. నిన్ను ప్రతిదినము కూడా ప్రతిదినము కూడా నువ్వు ఒకవేళ ఒక శోధనలో కానీ, ఒక బాధల్లో కానీ, ఏ విషయాల్లోనైనా కానీ నీవు ఒకవేళ నువ్వు దూరం అవుతున్నా కానీ ఆయన నిన్ను విడిచిపెట్టడు. నీకోసం ఏం చేస్తున్నారు తెలుసా? ప్రార్థన. ఎక్కడ చేస్తున్నారు? ఎక్కడ. తర్వాత ఎక్కడ చేస్తున్నారు? ఎక్కడ చేస్తున్నారండి ఇప్పుడు? పరలోకంలో. ఒకటి ఇక్కడ, ఇప్పుడు అక్కడ. ఎందుకు వెళ్ళారంటే అక్కడికి? ఎందుకు? నీకు స్థలం సిద్ధపరచడానికి నేను వెళ్ వెళ్తున్నానని చెప్పారు. ఇక్కడ చూడండి, అక్కడ చెబుతున్న విషయం చూడండి, ఎనిమిదవ వచనం నుంచి చూడండి. నీవు నాకు అనుగ్రహించినవన్నీ నీ వలనే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు. నేను వారి కొరకు ప్రా వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను. ఎవరి కొరకంట? క్రీస్తు యొద్దకు వచ్చిన వారికి. ఆ వారి కోసం సాతాను వారి వారిని లోకంలోకి తీసుకెళ్ళిపోకుండా, ఇదే విషయం శిష్యుల గురించి చెబుతారు, లూకా సువార్తలో చెబుతారు, సువార్తల్లో చెబుతారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమనంటే, ఆయన సిలువుకు ఇంకొంచెం సేపు వెళతారు అనంగా గెత్సెమనే తోటలోకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు చేస్తున్నప్పుడు ఆ మీరు ఇక్కడ ఉండండి అని రాయి విసిరితే ఎంత దూరం వెళితే అంత దూరం వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. ఇది అందరికీ అందరికీ తెలుసు కదా. ప్రార్థన చేస్తున్నారు. మరలా వచ్చి చూస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. పేతురు, యాకోబు, ఒక్కొక్క నిమిషమైన ఒక్క గడి అయినా మీరు మెలకువగా ఉండరా? సాతాను మిమ్మల్ని జల్లెల్లో వేసి జల్లించబోతున్నాడు. మీరు మెలకువగా ఉండి ఏం చేయాలంట? ప్రార్థన చెయ్యండి. చూశారండి ఎలాంటి జాగ్రత్తలు చెప్తున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరి కోసం? మన కోసమే చెప్తున్నారు. తర్వాత అక్కడ చూడండి ఏమని చెప్తున్నారు, నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను. ఎవరి కోసం? క్రీస్తు యొద్దకు రాని వారి కోసం కాదు, క్రీస్తు యొద్దకు వచ్చిన వారి దగ్గరకు ఆయన నిమిత్తం వారి కోసం ప్రార్థన చేస్తున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు చూడండి,
నావన్నీ నీ-
లోకం కొరకు ప్రార్థన చేయటం లేదు, నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను.
నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచు.
చూశారండి, లోకం కొరకు నేను చేయట్లేదు, ఎవరి కోసం చేస్తున్నారంట? నీవు నాకు అనుగ్రహించిన వారు. ఎవరు వాళ్ళు? ఎలా తెలిసిద్దనంటే ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతారో, యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందిన వారు, సంఘంలో చేర్చబడ్డ వారు, వారు ఎవరు అనంటే క్రీస్తు వారు. వారి నిమిత్తం ఏం చేస్తున్నారు? ఆయన ప్రార్థన చేస్తున్నారు. నేను వారి నువ్వు నాకు అనుగ్రహించిన నా తర్వాత ఏమని చెప్తున్నారు? నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. నావన్నీ నీవి, నీవియు నావి, వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. అంటే సంఘములో వచ్చిన వారు ద్వారా, క్రీస్తులోనికి వచ్చిన ద్వారా, వారి ద్వారా ఆ క్రీస్తుకు ఏమి రావాలంట? ఏమొచ్చిందంట? మహిమ. మహిమ వచ్చే విధంగా, క్రీస్తుకు మహిమ వచ్చే విధంగా నా సహోదరుడు ఆ నా కుమారుడు అనేకమైన సహోదరులలో జ్యేష్ఠుడిగా కనబడాలని దేవుడు గ్రంథంలో రాపించారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారికి ఏమి రావాలనంటే ఆయనకు మహిమ వచ్చే విధంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థన ఎవరి కోసం? ఒకటి ఆయన కోసం చేశారు. రెండోది ఎవరి కోసం? ఆయన మన కోసం. అంటే దేవుడు మనలను క్రీస్తుకి అప్పగించారు. క్రీస్తు యొద్దకు వచ్చిన మన కోసం యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ప్రార్థన చేశారు. ఈ యోహాను సువార్త మొత్తం కూడా ప్రార్థన గురించే ఉండేది ఎక్కువ. దేవునితో మాట్లాడుకోవడం గురించి, దేవుని గొప్పతనం గురించి యోహాను సువార్తలో ఉంటుందన్నమాట.
చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి, చాలా అద్భుతమైన అన్ని అన్నిట్లో ఉంటేలే కానీ యోహాను సువార్త మాత్రం చాలా ఇదిగా ఉంటుందన్నమాట. ఆయన క్రీస్తు శరీరము రక్తం గురించి ఉంటుంది. యోహాను సువార్త ఆరాధ్యాయం మొత్తం చదివితే అవి తీసుకున్న వారు వారిలో ఏముంటుంది? జీవం ఉంటుంది. వారు ఎక్కడుంటారంట? నిత్య జీవం. వారిని ఏం చేస్తారంట? అంత్య జన్మన వారిని నేను లేపుదును అని చెబుతారు. నా ఆహారమే ఆయన శరీరం రక్తమే నిజమైన ఆహారము పానమునై ఉన్నది. ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇందులోని క్రీస్తుని గురించి, ఆయన పునరుద్ధానం గురించి, చనిపోయిన వారి గురించి అన్ని విషయాలు కూడా చాలా స్పష్టంగా కనపడతాయి అన్నమాట. ఈ విషయం ఏ దేంట్లోనే? యోహాను సువార్తలో. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి కూడా మన కోసం తండ్రి కుడిపార్శ్వం నుండి ఆయన ఏం చేస్తున్నారు? విజ్ఞాపన మన కోసం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా మనలను విడిచిపెట్టలేదండి యేసుక్రీస్తు ప్రభువు, ఎప్పుడూ విడిచిపెట్టలేదు. అదే విషయం మనిషి కుమారునికి విరోధంగా మాట్లాడువానికై పాపక్షమాపణ కలుగును కానీ పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడి ఈ యుగమందన రాబో యుగమందనను క్షమాపణ లేదు అని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు అంతగా మనలను ప్రేమించారండి. మన కోసం ఆయన ప్రార్థన విజ్ఞాపన మన కోసం ఆయన చేస్తూ ఉన్నారు. అలాంటి ఆయన ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టుకునే వారిగా ఉండకూడదు. ఆయనలో ఉన్నప్పుడు, ఎందుకంటే తండ్రికి ఆ కుమారుడు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. ఇంకా ఆ కుమారుణ్ణి మనం ఏం చేయాలంట? ఏం చేయాలి కుమారుణ్ణి? ప్రతిదినం అంటే మీకు చెప్తున్నాను కాదులే కానండి, యూట్యూబ్ ద్వారా అందరూ వింటున్నారు కదా, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ప్రతిదినం ఆయన ఏం చేస్తున్నారు? ఈ రోజున సిలువేస్తూ ఉన్నారు. ఒక్కసారి అది అయిపోయింది ఇక. కానీ ఈ రోజున ప్రతిదినం ఏం చేస్తున్నారు? ఆయన బాధ పెట్టేవారుగా చేస్తున్నారు. కుమారుని ఏం చేయాలి? ఆ కీర్తన గ్రంథం రెండవ కీర్తనలో ఉంటుందన్నమాట. రెండవ కీర్తన చివరి వచనాల్లో ఉంటాయి. కుమారుణ్ణి ఏం చేయాలి? కుమారుణ్ణి ముద్దు పెట్టుకోవాలి, ఆయనను హత్తుకోవాలి, కుమారుణ్ణి ముద్దు పెట్టుకోవాలి. ఒక విషయం, ఎవరిని ఎవరు ముద్దు పెట్టుకుంటారు? ఎవరిని ఎవరు ముద్దు పెట్టుకుంటారండి? బాగా ఇష్టం ఉన్నవాళ్ళే. చిన్నపిల్లల్ని ముద్దు పెట్టుకుంటారు పెద్దలు, ఎందుకు? వాళ్ళ ఇష్టం కాబట్టి, ముద్దు వస్తున్నారు కాబట్టి. అంటే వారి ఇష్టం, వారి మీద ఇష్టం. అలాగే ఇష్టం కలిగి ఉండాలి.
హత్తుకొని ఉండాలి క్రీస్తుని. అంత ప్రేమ మనం కలిగి ఉండాలి. మన నరారా నరారా నరానా ఏముండాలి? క్రీస్తు రక్తం ఉండాలి, ఆయన ప్రేమ మనలో ఉండాలి, ఆ విధంగా ఉండాలి. మాకు చిన్నప్పుడు నుంచి కూడా తమ్ముడు కిషోర్ కానీ మాకు కానీ మాకు చిన్నప్పటి నుంచి కూడా యేసుక్రీస్తు ప్రభువారు అంటే చాలా ఇష్టం. అది మాటల్లో చెప్పటం కాదండి, మన క్రియల్లో కూడా చూపించాలి క్రీస్తు అంటే. మీరు నన్ను ప్రేమిస్తున్నారని ఎలా తెలిసిద్ది? క్రీస్తును ప్రేమిస్తున్నామని ఎలా తెలిసిద్ది? మాటల్లోనే. ఎలా? క్రియల్లో. క్రియల్లోనండి. ముందు విశ్వాసం కలిగి ఉంటే తర్వాత ఏం కలిగి ఉంటాం? క్రియలో. క్రియలో క్రియల ద్వారానే. అంటే ఇంకో విషయం ఏంటంటే ఆయన ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను గైకొనడం. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థన ఒకటి, ఆయన కోసం ఉదయాన్నే లేచి ఆ పెందలకడనే లేచి ఆయన తండ్రితో మాట్లాడుకునేవారు. తర్వాత మనందరి కోసం కూడా యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేసి ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.